హాయ్ అండి, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. చూడండి, ఈరోజు ఎండు నెత్తళ్ళు, ఎండిన కొమ్ములు, మిల్లిమేకర్లు కలిపి కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నెత్తళ్ళనైతే వేపుతున్నాను, వేపి పక్కకు తీస్తున్నాను. చూడండి, మనకి ఏజెన్సీలో ఎక్కువ కొమ్ములు, వెదురు కొమ్ములు అంటారు కదండి, వెదురు కొమ్ముల కర్రీ అంటారు కదా. ఆ వెదురు కొమ్ములు లేతగా ఉన్న మువ్వుల్ని తీసుకొని బాయిల్ చేసి ఆరబెడతారండి. అవి ఆరిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటారండి. మనకు కర్రీ లేనప్పుడు ఇలా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, నెత్తళ్ళని తీసాను కదండి, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఈ విధంగా మనం కర్రీ లేనప్పుడు చేసుకోవచ్చండి. ఎండిన కొమ్ముల్ని అలాగే పచ్చి కొమ్ముల్ని కూడా వండుకుంటాం కదండి. చూడండి, ఉల్లిపాయ మగ్గడానికి కోసం నేనైతే సాల్ట్ వేసుకుంటానండి. ఇప్పుడు కాస్త మూత పెడితే కాసేపు బాగా మగ్గుద్దండి. చూడండి, పక్కన అయితే మిల్లిమిక్కర్లు కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఈలోగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చితికేసి, ఈలోగా ఉల్లిపాయ అది మగ్గుద్ది కదండి. మగ్గింది ఆల్రెడీ, బ్రౌన్ కలర్లో వచ్చింది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చితికేసి దంచేసి వేస్తున్నానండి, వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ నచ్చితే మీరు లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎండిన కొమ్ముల్ని వేస్తున్నాను. అన్నీ బాయిల్ అయిపోయినాయి కదండి. ఉల్లిపాయ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత బాయిల్ చేసిన కొమ్ములను అయితే వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇటువంటి కర్రీ. మీకు తినాలనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళతో తెప్పించుకొని ఇలా తినండి ఫ్రెండ్స్. చూడండి, కెమెరా అయితే తీసేటప్పుడు నిలువుగా తీసాను ఫ్రెండ్స్. కొంచెం ఏదో అడవిడిగా చేశాను. అంటే ఎప్పుడు ఏజెన్సీలో దొరికేవి కదా అనేసి ఏదో కంగారులో ఈ వీడియో అయితే చేశాను. చూడండి, కరివేపాకు అది వేసాను. కొమ్ములు అవి వేసి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కర్రీ. ఏజెన్సీలో దొరికేవి ప్రతి ఒక్కటి అడవిలో దొరికేది మనకు అమృతంలా ఉంటుంది కదండి. చూడండి, టమాటా అది కూడా వేసాను. బాగా మగ్గిచ్చేసి పక్కన రసం పెట్టుకొని కొన్ని వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
చూడండి, బాగా మగ్గిస్తున్నాను. పసుపు అది వేస్తున్నాను. పసుపు వేయకపోయినా కానీ కలర్ఫుల్గానే కనిపిస్తుంది కదండి కర్రీ అయితే. చూడండి, బాగా మగ్గిన తర్వాత అయితే కడిగి నానబెట్టుకున్న మిల్లి మేకర్లు అయితే వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కలర్గా. కొంచెం సాల్ట్ అయితే తక్కువైందని మళ్ళీ కొంచెం వేసానండి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, కర్రీ వేసాం కదండి. ఇప్పుడైతే మిల్లి మేకర్లు అవి వేస్తున్నాను. ముందే వేస్తే మెత్తగా మొత్తం పేస్ట్లు అయిపోద్ది కదండి, అందుకని కొంచెం లాస్ట్ని వేస్తున్నాను. కాసేపు మగ్గిస్తే అది బాగా పట్టుతాయండి మిల్లి మేకర్లకి కూడా కర్రీ. సాల్ట్, ఉప్పు అన్నీ బాగా పట్టేశాక అప్పుడు లాస్ట్లో నెత్తళ్ళు అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఎంత బాగుందో కర్రీ. మీకు తినాలనిపిస్తుందా ఫ్రెండ్స్? తినాలనిపించిన కూర నచ్చిన వాళ్ళు మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టి. చూడండి, ఎంత బాగా రెడీ అయిపోయిందో కర్రీ అయితే.